ప్రొద్దుటూరులోని శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజీ యాజమాన్యం అక్రమాలకు పాల్పడుతుందని వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన విలేకరుల సమావేశంలో శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజీ నిర్వాహకులు హరినారాయణపై పలు ఆరోపణలు చేశారు. లేని విద్యార్థుల పేరుతో గత కొన్నేళ్లుగా ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తాన్ని స్వాహా చేశారని విమర్శించారు. కాలేజీ గుర్తింపు కోసం తప్పుడు డాక్యుమెంట్లు తయారు చేసి ప్రభుత్వాన్ని, యూనివర్సిటీ అధికారులను మోసగించారన్నారు. ఒకవైపు అక్రమాలకు పాల్పడుతూ మరోవైపు యోగి వేమన యూనివర్సిటీలో పాలక మండలిలో పదవి కోసం ప్రజాప్రతినిధుల ద్వారా పైరవీలు చేస్తున్నారని విమర్శించారు. ఓ ప్రజాప్రతినిధికి ముప్పై ఐదు లక్షల రూపాయలు, మరో ప్రజాప్రతినిధికి ఓ ఇన్నోవా కారును పదవి కోసం బహిష్కరించారన్న ఆరోపణలు ఉన్నాయన్నారు. అడ్డదారుల్లో కాలేజీ నడుపుతూ విద్యార్థులకు దక్కాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తాన్ని స్వాహా చేసిన హరినారాయణపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రభుత్వానికి ఫిర్యాదు చేశామన్నారు. హరినారాయణకు సహకరిస్తున్న రాజకీయ నాయకులపై కూడా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గీతాశ్రమం పీఠాధిపతి నుంచి తొంభై తొమ్మిది ఏళ్లకు తీసుకున్న కాలేజీ లీజు రద్దుకు తాము న్యాయపోరాటం చేస్తామని వరదరాజురెడ్డి చెప్పారు. తప్పుడు పత్రాలు తయారు చేసిన వ్యవహారంలో హరినారాయణపై సబ్ రిజిస్ట్రార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైన నెల రోజులుగా పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని ఆయన ప్రశ్నించారు.
నామా ఎరుకలయ్య ఆశ్రమంలో ఉండబడిన వెంకటేశ్వర కాలేజీ కర కరస్పాండెంట్ హరినారాయణ గారు ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వానికి దొంగ అప్లికేషన్స్ పెట్టి కోట్లాది రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద తీసుకున్నారు. బోగస్ సర్టిఫికెట్లు, బోగస్ డాక్యుమెంట్స్ ఇవన్నీ పెట్టి ఇతను ప్రభుత్వంతో రియంబర్స్మెంట్ కోట్లాది రూపాయలు పొందిందే కాకుండా ఒక ఫేక్ డాక్యుమెంట్ ఒక రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్టర్ అయినట్లుగా సబ్ రిజిస్ట్రార్ సంతకాలు, సీళ్ళు, విట్నెస్లు, ఫోటోలు ఇవన్నీ కూడా బయటనే తయారు చేసినాడు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి సంబంధం లేకుండా. బై ఇవన్నీ ఇట్లా చేసి ఇంత నాకు ఉంది కాబట్టి నా కాలేజీకి ఒక అఫిలియేషన్, ఒక గుర్తింపు ఇవ్వాలని వేమన యూనివర్సిటీకి రిప్రజెంట్ చేశాడు. వేమన యూనివర్సిటీకి రిప్రజెంట్ చేసిన సందర్భంగా ఒక ఐదు ఏడెనిమిది సందర్భ సందర్భాల్లో కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా పోయి యూనివర్సిటీ మీద ఒత్తిడి తేవడం జరిగింది. అక్కడ కొంత కాదు ఇదనంటే కూడా వాళ్ళతో గొడవ చేసి ఎందుకు అలా ఇచ్చి తీరాలి మీరు అని కూడా కొంచెంమంది కొంతమంది ప్రజాప్రతినిధులు పోయి మాట్లాడారు. ఇతను నామా ఎరుకలయ్య ఆశ్రమాన్ని తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకు తీసుకున్నట్టు కూడా ఒక డాక్యుమెంట్ పుట్టించి గంగాధరానంద స్వామితో సంతకాలు కూడా చేయించినాడు. వాళ్ళు ఏ విధంగా మోసం చేసి తొంభై తొమ్మిది సంవత్సరాలకు డాక్యుమెంట్ పుట్టించినారో అది డాక్యుమెంట్ చెల్లదు. అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఆధీనంలో ఉంది. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్లకు కూడా మేము తెలియజేసినాము. ఒక ప్రజాప్రతినిధిని ఇతనికి యూనివర్సిటీ బీసీ మెంబర్ ఇప్పించేదానికోసం సుమారు నలభై లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నాడని కూడా అంటున్నారు. ఇంకొక ప్రజానిధి ప్రతినిధికి ఒక ఇన్నోవా కారు కొనిచ్చాడని కూడా అంటున్నారు. ఈ ఈ పరిస్థితుల్లో ఇతనిని వెంటనే పోలీసులకు ఒక నెల కిందటనే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు చర్యలు లేవు. వెంటనే ప్రభుత్వం ఈ అన్నిటి మీద కేసులు అతనిని కేసుల్లో అరెస్టు చేస్తూ ఏ అయితే ప్రభుత్వం నుంచి స్వాధీనం చేసుకున్నాడో ఆ కోట్ల రూపాయలు అవన్నీ కూడా ప్రభుత్వం రికవరీ చేయాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద అవన్నీ కూడా చేయాలి. ఈ మన గంగాధరానంద స్వామి రాయించిన డాక్యుమెంట్లు కూడా ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయాలి. ఇతనిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించి కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ఆల్రెడీ ప్రభుత్వానికి ఇప్పటికే నివేదికలు పంపించడం కూడా నేను పంపించడం జరిగింది. ఇతను యూనివర్సిటీ వాళ్ళకు కూడా రిపోర్ట్ పోయింది. Education department, education commissioner, education secretary అందరికీ కూడా వీళ్ళ మీద ఇప్పటికే రిపోర్ట్ పంపించడం జరిగింది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పేద పిల్లల కోసం ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ఫీజు రియంబర్స్మెంట్ను దోచేసే దోపిడీదారులను ఉరివేయాలి.